Hello friends, welcome to my channel. నేనైతే బ్లౌజ్ కటింగ్ చేస్తున్నానండి. మీకు తెలుసు కదా, నేనైతే టేప్ లేకుండానే కట్ చేస్తానని. మీకు సపరేట్గా కొలతలతో కావాలనుకుంటే మాత్రమే నేను టేప్ యూజ్ చేస్తాను. నార్మల్గా అయితే టేప్ లేకుండానే కట్ చేస్తానని మీకు తెలుసు కదా. ఇప్పుడైతే బ్లౌజ్ మోడల్ అయితే మీకు చూపిస్తున్నానండి. కొలతలు అవి అనేది నేను నా పండగ గుర్తులతో నేను కట్ చేస్తున్నాను. మీకు కూడా ఇలా త్వరలో చెప్తాను మీకు అర్థమయ్యేలాగా. జస్ట్ నేను ఆది బ్లౌజ్ని పెట్టి పెట్టేసుకున్నాను అనమాట. దాన్ని బట్టి మనం ఒక్కసారి నేను మనిషిని అంచనా వేసుకుంటాను. ఎవరికైతే స్టిచ్చింగ్ చేయబోతున్నామో వాళ్ళ షోల్డర్ ఎంత ఉంటుంది, వాళ్ళ వీపి పొడవు ఎలా ఉంటుంది అనేది నా మైండ్లో పెట్టేసుకుంటాను. దాన్ని బట్టి వాళ్ళు పెద్ద మెడ వాడతారా చిన్న మెడ వాడతారా అని నేను గీసేసుకుంటాను. ఇంకా అది కూడా అలా సెట్ అయిపోతుంది అనమాట. మళ్ళీ ఎవరితో వర్కర్స్తో ఎవరితోనో కుట్టించారనుకోండి, వాళ్ళకి ఏం చేస్తారంటే నార్మల్గా ఎప్పుడు ఎలా కుడతారో అలా కుట్టేస్తారు. అందువల్ల వర్కర్స్ కుట్టిన బ్లౌజులు నా కస్టమర్స్కి అయితే అస్సలు సెట్ కావు ఫ్రెండ్స్. నేను కుడితే మాత్రమే సెట్ అవుతాయి. అందుకే నేను ఎక్కువగా వర్కర్స్ మీద ఆధారపడను, నేనే స్టిచ్చింగ్ చేస్తూ ఉంటానన్నమాట. ఫైనల్లీ ఈ బ్లౌజ్ అయితే నేను కటింగ్ చేస్తున్నాను. చూసారు కదా, నెక్ దగ్గర పైన కొంచెం కట్ వర్క్ లాగా ఇచ్చానమాట. తర్వాత బోట్ నెక్కే, ఫ్రంట్ వచ్చేసి రౌండ్ నెక్ పెట్టాను. మీకు ఒక చిన్న విషయం చెప్తానండి. నార్మల్ చంక డౌన్ కన్నా మనం ప్రిన్స్ కట్ బ్లౌజ్కి ఒక వన్ ఇంచ్ చంక డౌన్ అనేది దింపుకోవాలి. ఎవరికైనా తెలియనట్లయితే ఇట్లా మీరు చేయండి, కంపల్సరీ బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. ఫైనల్ నెక్ చూసారా ఎంత బాగా వచ్చిందో షేప్ అనేది. ఇదైతే మెయిన్ ఫ్యాబ్రిక్ అనమాట. ఇది లైనింగ్ కట్ చేస్తాను కదా, ఇప్పుడు మెయిన్ కూడా దానిపైన వేసి కట్ చేస్తున్నాను. బ్లౌజ్ మాత్రం ఫ్రెండ్స్ చాలా అంటే చాలా బాగుంది. ఇక్కడ నుంచి మీకు వీడియోస్ తీస్తాను, ఎందుకంటే ఇంకా షాప్ కూడా నేను ఖాళీ చేశానని ముందు వీడియోలో చెప్పాను కదండి. మంచి మంచిగా ఇవి చాలా అర్జెంట్ అనమాట. నైట్ లెవెన్కి అలా స్టిచ్చింగ్ చేశాను, అందుకే నేను మీకు వీడియో తీయలేకపోయాను. ఎర్లీ మార్నింగ్ అయితే నేను ఇప్పుడు అప్లోడ్ చేస్తున్నాను అనమాట. అందువల్ల త్వర త్వరగా స్టిచ్చింగ్ చేయాల్సి వచ్చింది. అదిగోండి నెక్స్ట్ అయితే తయారై
ఫ్రెండ్స్ చూసారు కదా, కట్ వర్క్ అయితే నేను ఇచ్చానమాట. కట్ వర్క్ ఇచ్చిన తర్వాత పైపింగ్ లేస్ అనేది నేను తీసుకొచ్చాను. అది పైపింగ్ ఇలా డైరెక్ట్ లేస్ లాగా వేసాను అనమాట. నెక్స్ట్ వీడియోలో ఎలా స్టిచ్ చేసుకోవాలో చూపిస్తాను. ఇది అర్జెంట్ బ్లౌజ్ అండి, ఇప్పటికిప్పుడు ఇచ్చేయాల్సి వచ్చి నేనైతే ఇలా స్టిచ్చింగ్ చేసాను, వీడియో తీయలేదు. బట్ ఇదంతా నేను క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ పెట్టానండి, అంతే, మీకు క్లియర్గా కనిపించడం కోసం పెట్టాను. బ్లౌజ్ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరికైనా ఈ మోడల్ కావాలనుకుంటే కామెంట్ చేస్తే నేను వీలున్నప్పుడు చూసి మీకు మళ్ళీ స్టిచ్చింగ్ చేసి పెడతాను. ఓకేనా ఫ్రెండ్స్, ఎలా ఉంది ఫైనల్ లుక్? నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. అండ్ పైపింగ్ నేను ఇట్లా ఎల్లో కలర్ ఎందుకు పైపింగ్ వేసాను, ఇది సిల్వర్ కాంబినేషన్ కదా అని మీరు అనుకుంటే, నేను శారీ వచ్చి ఎల్లో కలర్ అండి. శారీ వచ్చేసి ఇలా ఎల్లో కలర్ అవ్వబట్టి నేను వచ్చేసి ఎల్లో పైపింగ్ అయితే చేశాను ఫ్రెండ్స్. ఓకే, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరైనా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. బాయ్.